Facing so many problems, but you everyone giving us so many things like stationery, snacks and everything. And festive month like the Sankranti, you are giving us dresses and sandals. I feel so. And in
ఇప్పుడు ఇది బిగ్ హెల్ప్ ఇలా చేస్తున్నాం కదమ్మా, మీరు చూసి అంటే ఇంకా వస్తువులే కాదు, ఇప్పుడు బిగ్ హెల్ప్ మనకి ఇక్కడ అవార్డు పెడుతున్నారు. FA 1 2, SA 1, FA 3 4 రెండు ఇస్తారు. అందరికీ గోల్డెన్ స్టార్ ఉంటుంది. SA 2కి గోల్డెన్ స్టార్ ఉండదు. SA 2కి ఓన్లీ మెరిట్ అవార్డు అని చెప్పేసి అది ఇయర్ ఎండ్లో కాబట్టి ఓన్లీ SA 2లో ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజ్ ఇస్తారు. 10th వాళ్ళకేమో ఫస్ట్ ప్రైజ్ 3000, 1000 అండి, ఓ సారీ, ఓకే 1000 ఇస్తారు. ఇక్కడ 500 అంటే ఒక్కో చోట ఒకలాగా ఉంటుంది. నేను 3000 వేరే school, 200 for second prize, 300 for first prize. అది 6th నుంచి 9th వరకు అది SA 2కి ఆ విధంగా రెస్ట్రిక్ట్ చేసాం అనమాట. ఈ ఫస్ట్ 5 ఎగ్జామ్స్కి ఏమో అందరికీ 10 10 10 10 ఈచ్ క్లాసు, మొత్తం 50 మందికి గోల్డెన్ స్టార్ అవార్డు ఉంటుంది. చివరి ఎగ్జామ్ వచ్చేసరికి ఓన్లీ మొత్తం 10 మందే ఉంటుంది, అంటే ఒక్కొక్క క్లాస్కి ఇద్దరు అనమాట. అంటే అది కూడా పోటీ పడతారని చెప్పేసి అలా పెట్టడం జరిగింది. సో అది చేస్తున్నాము. ఇలా స్పోర్ట్స్ కూడా కొన్ని కావాల్సిన పరికరాలు ఇస్తున్నాము. ఇంకా ఏదన్నా అంటే మీరు నేను పెద్ద అయిన తర్వాత ఇలా చేస్తే బాగుంటుంది, నేను చేస్తాను అనుకున్నవి ఏమన్నా ఉన్నాయా?
ఇంకా మీకు ఏం కావాలి? ఇంకా ఏం కావాలి? మొహమాట ఏమన్నా?
అంటే ఉంటే ఏది బాగుంటుంది అనిపించింది. అంటే మీకు కూడా ఉంటుంది కదమ్మా విజన్, ఇప్పుడు నేను పెద్ద అయిన తర్వాత ఇలాంటిది ఏదో చేసి నేను కూడా ఇలా చేస్తాను, ఎందుకంటే నేను ఆ కష్టాలు పడ్డాను కాబట్టి వేరే వాళ్ళు ఆ కష్టం పడకూడదు, సో నేను ఇలా చేస్తాను అని ఏదన్నా ఉందా మీకు? ఏముందమ్మా?
చెప్పు, పర్వాలేదు.
మంచిగా చదువుకొని 10 మందికి ఉపయోగపడేలాగా.
10 మందికి ఉపయోగపడేలాగా ఏం చేస్తావమ్మా?
ఇలా ఏదన్నా ఐటమ్స్ వస్తువు.
అది ఏమి అవసరం ఉంటే పిల్లలకి?
ఇంకా ఇచ్చేసారు.
స్టడీ మెటీరియల్, ఓకే.
ఇంకా
చదువుకోవడానికి అంటే చదువుకోవడానికి డబ్బులు కట్టే అవసరం లేదు.
ఏంటి?
సో డబ్బులు కట్టుకోవాల్సి వస్తుందా? ఎక్కడ కట్టాల్సి వస్తుంది డబ్బులు?
అంటే కాలేజీకి వెళ్ళినప్పుడు.
కాలేజీకి. Okay okay. So అయితే హై స్కూల్ అయిపోయిన తర్వాత కూడా కాలేజీలో మీరు డబ్బులు ఇస్తే ఫీజులకి బాగుంటుంది అనేది అంటున్నారు, అంతేనా? ఓకే, ఇంకా? Okay, very good, very good. So అలాంటి ఐడియాస్ అన్నమాట. ఎందుకంటే మీరు కదా యాక్చువల్గా బెనిఫిట్ పొందుతున్నది కూడా, మీ ఆ ఇబ్బందులు ఏంటనేది మీకు తెలుసు కదా. ఇంట్లో ఇబ్బందులు అందరికీ ఉంటాయి, రైట్? సమస్యలు అనేవి అందరికీ ఉంటాయి అమ్మ. సమస్యలను చూసి ఎవ్వరు భయపడకూడదు. సమస్యలు లేవు అంటే అర్థం ఏంటంటే మనిషి చనిపోయాడు అనేది, మనిషి బతికి లేడని అర్థం. బతికున్న మనిషికి సమస్యలు తోడుగానే ఉంటాయి ఆల్వేస్. అది చిన్న సమస్య పెద్ద సమస్య అని కాదు, ప్రతి ఒక్కరికి సమస్య ఉంటుంది. ఓకే, ఇప్పుడు మీకు ఇది మీకు తెలుసా, గుండె చప్పుడు చేయడానికి ఈసీజీ తీస్తారు. ఈసీజీ ఎప్పుడైనా చూసారా? గ్రాఫ్లో ఉంటుంది అది. ఆ సినిమాలు చూసుంటారు, టైం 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 సినిమాలు చూసారు కదా, బెడ్ మీద ఉంటాడు, అదే ఉంటుంది. దాని తర్వాత అయిపోయిన తర్వాత స్విచ్ వస్తే టైం అంటది. అంటే ఏంటి? మనిషి కాదు. అంటే ఈ పైకి కిందికి పైకి కిందికి ఉన్నప్పుడే మనిషి బతికున్నట్లు. అంటే మనిషి కూడా అంతే అనమాట. మనకి హెచ్చు తగ్గులు ఉంటాయి, పైకి వెళ్తాం కిందికి వస్తాం, పైకి వెళ్తాం కిందికి వస్తాం, సమస్యలు అవి. ఒక పైకి వెళ్ళిన తర్వాత ఇంకొక సమస్య వస్తుంది, మళ్ళీ దాన్ని పరిష్కరించిన తర్వాత ఇంకో సమస్య వస్తుంది, ఇంకొక సమస్య, సమస్యలు సమస్యలు, జీవితాంతం సమస్యలు వస్తాయి. సమస్యలు మారుతుంటాయి. ఇప్పుడున్న సమస్య వేరు, ఇప్పుడు స్కూల్ బ్యాగ్ లేదు, స్కూల్ బ్యాగ్ చిరిగిపోయింది, అదొక సమస్య. పెద్ద అయిన తర్వాత ఇంకొక సమస్య ఉంటుంది, రైట్? బట్ సమస్యలు అయితే ఉంటాయి. ఈ సమస్యల్ని పరిష్కరించుకోవడానికి మీరు అన్ని వేళలా కృషి చేస్తూ ఉండాలి, కానీ వెనకాడకూడదు, నీరు కారకూడదు. సమస్యలు అనేది, సమస్య ఈమెకి లేదు, ఈమెకే ఉంది నీకు లేదు అంటానికి లేదు. నాకు బోలెడు సమస్యలు ఉన్నాయి, బోలెడు సమస్యలు ఉన్నాయి. నా సమస్యలు నేను తీర్చుకోవడానికి నేను ప్రయత్నిస్తూనే ఉంటాను అనమాట, నా చేతనైనంత వరకు. బట్ నేను చేయకూడని ఏంటంటే ఆ సమస్యల్ని చూసి నీరు కారిపోకూడదు. అమ్మ నాకు సమస్య ఉంది, ఇంకా నేను వేస్ట్ లైఫ్లో, ఇంకేం చేయలేను అనేది ఒకటి మాత్రం ఉండకూడదు. ఓకే, ఇంకో విషయం ఏంటంటే మనము ఇప్పుడు మీరున్నారు కదా, మీరు అనుకుంటున్నారు ఓకే ఊర్లో ఉన్నాం, లేకపోతే మేము పేద పిల్లలు అలా అనుకుంటాం కదా. మీరు ప్రపంచంతో కంపేర్ చేస్తే, ప్రపంచంలో ఉన్న మీ వయసు వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మీరు 80%, 80 నుంచి 90% టాప్లో ఉన్నట్లు. అంటే మీ లైఫ్ కోసం, మీలాంటి లైఫ్ కోసం 90% మంది ఎదురు చూస్తున్నారు, ఇలాంటి లైఫ్ మాకు కావాలి అనేది. అంటే వాళ్ళ జీవితం ఎంత దారిద్ర్యంగా ఉందో ఆలోచించండి. మీలాంటి లైఫ్ వాళ్ళకు ఉంటే వాళ్ళకి అదే జీవిత గోల్ అయిపోయింది, లక్ష్యం అయిపోయింది. అలాంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఏంటి అర్థం చేసుకోండి, ఎంత అదృష్టమో మనం ఎంత అదృష్టం. మనకి సేఫ్టీ ఉంది, రైట్? మనకి టయానికి అన్నం పెడతారు, మధ్యాహ్నం భోజనం పెడతారు, స్కూల్ వాతావరణం ఉంది. సో ఎవరు వచ్చేసి మిమ్మల్ని ఎవరు హింసించరు, కొట్టరు, ఎవరు జైలు వేయరు, ఏది ఉండదు. సో మీరు ఇంటికి సేఫ్గా వెళ్ళొచ్చు. సో ఇలాంటివి చాలా దేశాల్లో లేవు. చాలా దేశాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. మన కంట్రీలో మన సమస్యలు ఉన్నాయి, కానీ వారికి ఉన్న సమస్యలతో పోల్చుకుంటే, అక్కడ పిల్లలు పడుతున్న సమస్యలతో పోల్చుకుంటే మనం చాలా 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 బెటర్గా ఉన్నాం అన్నమాట. అంటే ఆ విధంగా చూసుకున్నప్పుడు మనం చాలా మంచి పొజిషన్ ఉన్నట్లు లెక్క. మనలాంటి లైఫ్ కోసం, మీలాంటి లైఫ్ కోసం 100కి 90 మంది వేరే ఎదురు చూస్తున్నారు.
Thank you very much, sir. And we have to very much. Thank you very much.
లేదు,
I have faced so many problems, but you everyone giving us so many things like stationery, snacks and everything. And this few months like the Sankranti, you are giving us dresses and sandals. Thank you, sir. And in future, we want to become like you, and we will surely do best, and we will help so many people.
అదే that's
Thank you, sir. And in my future, after getting any job, I will surely help some students like me. Thank you, sir, for being my inspiration. Thank you very much, sir.
okay, no problem అమ్మా, you are welcome, you are welcome. So బాధపడద్దు, కష్టాలు అనేది ఎప్పటికీ ఉండవు, ఎప్పుడు కష్టాలు ఉండవు. మనం ఆ కష్టాల నుంచి బయటపడే రోజు వస్తుంది. దాని తర్వాత ఇంకో కష్టం వస్తుంది. కష్టాలు ఆగిపోయి, ఇందాక చెప్పిన సమస్యలు, కష్టాలు ఆగిపోవమ్మా, ఇంకో కష్టం వస్తుంది. ఈ కష్టాన్ని ఎదుర్కోవడం తెలిసినప్పుడు ఇంకో కష్టాన్ని ఎదుర్కోగలం, అలా ముందుకు వెళ్తూ ఉంటాం, అంతే కదా. సో అందుకని కష్టాలు చూసి ఎప్పుడు భయపడద్దు. ఓకే, సో బాధపడద్దమ్మా. సో ఇదంతా టెంపరీ అనమాట, టెంపరీ కష్టం. సో అయితే ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, నేను పెద్ద అయిన తర్వాత ఏదో చేస్తాను, నేను సెటిల్ అయిన తర్వాత. ఇది కూడా నేను ఒకసారి మా అమ్మతో మాట్లాడుతున్నప్పుడు, మా అమ్మ నాన్న అందరితో, మాకేంటంటే మా ఇంటికి బంధువులు ఎక్కువ వస్తారు.
ఎప్పుడు మా ఇంట్లో ఒకరు ఇద్దరు బంధువులు ఎప్పుడు ఉంటారు. వస్తే వాళ్ళతో కాకుండా వాళ్ళతో పాటు వేరే బంధువులు కూడా వస్తుంటారు, పోతుంటారు. మాకు ఒక పెద్ద తోట ఉంది, జామ తోట. మా తాతయ్య వేశారు, ఆయన చాలా కష్టపడి వేశారు. పెద్ద పెద్ద బండరాళ్ళు తీసి దాంట్లో నాటి చెట్లు వేశారు. ఆయన ఆ చెట్లు కాయలు రాకముందే తను చనిపోయారు. దాని ఫలితాలు మేము తీసుకున్నాం. అంటే మా తాత పడ్డ కష్టం ఫలితం మేము అనుభవించాము, మంచిగా అనుభవించాం మంచిగా. అయితే మా అమ్మ ఏం చేస్తుందంటే ఇలా బంధువులు వచ్చినప్పుడు వాళ్ళకి మంచి మంచి కాయలు, పప్పాయి కాయలు, జామకాయలు, మామిడికాయలు, నిమ్మకాయలు, ఇవి సీతాఫలం ఏ సీజన్లో ఉంటే ఆ సీజన్ కాయలు అన్ని తెప్పించేసి ఇస్తుంది. మేము అంటే మా ఇంటికి ఆ తోటకి ఒక 15 minutes walking ఉంటుంది. బంధువులు వచ్చారంటే, బంధువులు వెళ్తున్నారంటే మా అమ్మ చెప్తారు, తోటకి వెళ్ళి ఆ కాయలు పట్టుకురా అంటే పరిగెత్తున్నాం, 5 minutesలో పరిగెత్తాం, 15 minutes walking, 5 minutesలో పరిగెత్తేసి కాయలు తెచ్చేసి బంధువులకి ఇస్తాం. అయితే ఒకరోజు ఏమడిగా అంటే నేను, అమ్మ మరి వచ్చిన బంధువులందరికీ నువ్వు కాయలు పెట్టి ఇచ్చి పంపిస్తున్నావు, మరి మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనకేం ఇవ్వరు కదా, మనం ఎందుకు ఇవ్వాలి అని అడిగింది కదా. ఈ వయసులో మరి ఆ ప్రశ్న ఉంటుంది కదా, మరి నువ్వేమో అందరికి ఇచ్చేస్తున్నావు, మరి మనం మేము వెళ్తే ఎవరికి పోవట్లేదు, ఇదేంటమ్మా, నేను రాను పో, ఆ టైప్లో అనమాట. అంటే అమ్మన్నది అది కాదురా, ఇవ్వటంలో ఉన్న సంతోషం తీసుకునేటప్పుడు ఉండదు. అంటే మనం ఎప్పుడైనా ఇచ్చే పొజిషన్ ఉండాలి. అంటే అప్పుడు నేను అన్నాను, నువ్వు చెప్పినట్లే, అయితే అమ్మ నేను పెద్ద అయిన తర్వాత మంచిగా చదువుకొని ఉద్యోగం చేసి ఇస్తాను అందరికన్నా. అంటే అమ్మ ఏమన్నా తెలుసా, అప్పుడు కాదు నాన్న ఇవ్వాల్సింది, ఇప్పుడు ఇవ్వాలి, ఈ రోజు నుంచే ఇవ్వాలి అని. ఈ రోజు నుంచి ఎలా ఇస్తాను నేను చదువుకుంటున్నాను, నేను బుడ్డోడిని, ఎలా ఇస్తాను అంటే అప్పుడు చెప్పారు, ప్రతి నిమిషము నువ్వు సహాయం చేసే అవకాశం వస్తుంది నీకు. బస్సులో వెళ్తున్నావు అనుకో, నువ్వు సీట్లో కూర్చున్నప్పుడు ఎవరో నిలబడి ఉన్నప్పుడు, పెద్దవాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీ, కొద్ది వయసులో ఉన్న వాళ్ళు, లేకపోతే స్త్రీలు ఉన్నప్పుడు వాళ్ళకు సీట్ ఇవ్వు, దానికి డబ్బు ఖర్చు అవ్వదు, కానీ నీకు అవకాశం వచ్చింది. అలానే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఏదో చెత్త ఉంటుంది, ఏదో దారిలో రాయి ఉంటుంది, అది తీసి పక్కన పడేసి, ఇవి అవకాశాలు మనకి ప్రతి నిమిషము అవకాశాలు వస్తూనే ఉంటాయి హెల్ప్ చేయడానికి. లేదమ్మా, ఓకే. ప్రతి నిమిషము అవకాశం వస్తూనే ఉంటుంది ఇది హెల్ప్ చేయడానికి, ఇతరులకు హెల్ప్ చేయడానికి. సో అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, అది అలవాటు పరుచుకోవాలి. ఇందాక చెప్పాను చూడండి వ్యసనం అని చెప్పేసి, ఇది కూడా ఒక వ్యసనం లాంటిది అనమాట. అంటే అలవాటుని మీరు పెట్టుకోవాలన్నమాట, మంచి వ్యసనం అనమాట. సో అప్పుడు మీరు వెళ్తున్నప్పుడు, దారిలో వెళ్తున్నప్పుడు కానీ, బస్సులో వెళ్తున్నా కానీ, ఏదైనా పని చేస్తున్నప్పుడు మీ దృష్టి ఆ విధంగా ఉంటుందన్నమాట.
ఏదైనా చూసినప్పుడు వెంటనే మీకు తగులుతుంది. పక్క వాళ్ళకి అర్థం కాదు, కానీ మీకు అర్థం అవుతుంది. ఓ ఇక్కడ వీళ్ళకి అవసరం ఉంది, మనం హెల్ప్ చేయగలము కొంతవరకు. మా జీవితం ఏమి తాకట్టు పెట్టి దాన్ని హెల్ప్ చేయాల్సిన పని లేదు, కానీ కొంతవరకు ఒక 1 minute 2 minutes హెల్ప్లోనే మనం చేయగలము. అదే బిగ్ హెల్ప్ ఉంది. ఓకే, అది మా అమ్మ చెప్పింది. సో అందుకని ఇప్పటి నుంచే మనం అలవాటు చేసుకుంటే పెద్ద అయిన తర్వాత ఏదైనా చేయగలం. అంతేగాని పెద్ద అయిన తర్వాత డబ్బులు సంపాదించిన తర్వాత 10 కోట్లు సంపాదించిన తర్వాత నేను హెల్ప్ చేస్తానంటే ఇప్పుడు చేయకపోతే అప్పుడు చేయలేవు. ఎందుకంటే 10 కోట్లు సంపాదించిన వాళ్ళకి 50 కోట్లు ఖర్చు కావాలి, పెద్ద ఇల్లు కావాలి, పెద్ద కారు కావాలి, ఇంకా ఇంకా వేరే విషయాలు చాలా వస్తాయి, డబ్బులు అవసరం వస్తాయి. వాళ్ళు నా దగ్గర 10 కోట్లే ఉన్నాయండి, ఎందుకంటే 50 కోట్లు కావాలి నాకు అంటారు. హెల్ప్ చేయలేరు. హెల్ప్ చేయాలన్నప్పుడు మనసు ఉండాలి, మార్గం వెతుక్కుంటాము. చిన్న చిన్నవి చాలమ్మ, పెద్ద పెద్ద హెల్ప్లు అనేది చాలా అది కాదు మనకు కావాల్సింది. ఎవరో ఏదో పెద్ద పెద్ద హెల్ప్ చేస్తారు, అబ్బే పెద్ద పెద్ద హెల్ప్లు ఏమి ఉండవు, చిన్న హెల్ప్. నేను సంస్థ పేరు బిగ్ హెల్ప్ అని ఎందుకు పెట్టాను తెలుసా? బిగ్ హెల్ప్ అనేది చిన్న సహాయము పెద్ద ఇంపాక్ట్ ఇస్తుంది, పెద్ద సహాయంగా మారుతుంది అనే ఉద్దేశంతో ఆ బిగ్ హెల్ప్ అని పేరు పెట్టాను. చాలా మంది అడుగుతారు, బిగ్ హెల్ప్ అంటే మీరు చాలా పెద్ద గొప్ప పని చేస్తున్నారా అని పెట్టుకున్నారా బిగ్ హెల్ప్ అని అంటారు. మేము గొప్ప పని చేయట్లేదండి, చిన్న పని చేస్తున్నాము, కానీ పెద్ద సహాయం లాగా పెద్ద ఇంపాక్ట్ చేస్తున్నాము, దాని ఫలితం పెద్దగా ఉంటుంది, ఆ ఉద్దేశంతో పెట్టామండి బిగ్ హెల్ప్ అని చెప్తాను అనమాట. ఇది పెట్టి 22, 23 సంవత్సరాలు, అంటే 2002లో మొదలైంది. కొంతమంది మీరు పుట్టి కూడా ఉండరు, కొంతమంది 23 సంవత్సరాల నుంచి అలా ఏకతాటిగా చేస్తూనే ఉన్నాను. సో ఆ చేయాలన్నప్పుడు అది మనకి కావాల్సిన ఒక పట్టుదల ఉండాలి, పట్టుదల ఉండాలి. దాన్ని ఎన్నో సమస్యలు ఉంటాయి, సంస్థ నడపాలంటే ఎన్నో సమస్యలు ఉంటాయి అమ్మా. ఒక చోట కరెక్ట్ ఇస్తారు, ఇంకో చోట సార్లు మీలాగా ఇక్కడ సార్లు లాగా రెస్పాన్స్ ఇవ్వరు. మేము డబ్బులు పంపిస్తాము, వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వరు. ఏం సార్ ఇచ్చారా డబ్బులు అంటే ఇస్తామండి ఇస్తామండి అంటారు. వాళ్ళ సమస్య వాళ్ళు చెప్తుంటారు, మాకు ఇది ఉందండి అది ఉంది ఇది ఉందని చెప్తుంటారు, టైంకి బిల్లు పంపించరు. ఇవన్నీ సమస్యలు ఉంటాయి. వాటన్నిటిని అధిగమించుకుంటూ వాళ్ళకి నమస్కారం పెట్టి, వాళ్ళని బతిమలాడి, వాళ్ళకి ఇప్పించి, పిల్లలకి ఇప్పించి దారిలో పెట్టుకొని, లేకపోతే వాళ్ళు చేయకపోతే ఇంకొకరిని మార్చుకొని ఇలా సమస్యల్ని పరిష్కరించుకుంటూ వెళ్తున్నాము 23 సంవత్సరాల నుంచి. అలా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతున్నాం. ఓకేమ్మా. సో నీ పేరేంటి?
Niharika.
Niharika. ఎందుకు ఏడుస్తున్నావు నిహారిక? అమ్మా?
Gulshan Firdaus.
Gulshan Firdos.
Firdaus.
Firdos. Okay. So Niharika and Gulshan. చెప్పమ్మా నిహారిక, ఎందుకు ఏడుస్తున్నావు?
సారని చూసి బాగా ఉద్వేగమా? మొదటిసారి దగ్గరుండి చూసావు కదా, ఎప్పుడు కూడా పేరు వినడమే.
ఓకే. దిల్షన్, చెప్పమ్మా, ఏంటి ఎందుకు ఏడుస్తున్నావు?
What you want, Gulshan, what you want and what do you do after your education?
First of all, after getting 18 years, I want to try every government job which will come in 10th and inter qualification, and I want to settle first in a government job. And for that, from present also I will help to so many people, and in future, like I am getting many job, so I will help so many members, and after that I will prepare to UPSC civil services, and I will become IAS officer and help so many people.
అదే.
Don't stop at intermediate.
అదే.
Answer is there to up to you.
అదే అదే.
Answer is with you and I am also with you and all the teachers are with you.
అదే. అదే అదే.
Don't settle in intermediate.
అదే. అదే.
And don't settle, I will get a job and I will get income and I will help so many people and I will continue my studies, sir.
అదే.
I will don't stop my studies.
అదే. సో చిన్నదానికి సెటిల్ కాకూడదమ్మా ఇప్పుడు.
అది.
ఇప్పుడు వెంటనే ఆ చిన్న జాబ్లో చేశారనుకోండి, అంటే చిన్న ముందు చిన్న ఇది ఎడ్యుకేషన్ దగ్గర ఆపేశారనుకోండి.